ఈ రోజున మంగళగిరి చరిత్రలోనే ఒక అంటే ఒక సువర్ణాధ్యాయం అని చెప్పుకోవచ్చు దేనికంటే ఇక్కడ జనసేన పార్టీ బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారి నామినేషన్ ఈ రోజున స్వచ్ఛందంగా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులతో మా చేత ఏపించడం నిజంగా అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదైతే అధికారాలు మీ చేతుల్లోనే ఉంచుతానని చెప్పి ఒక సాంకేతంగా ఈ రోజున మంగళగిరిలో నామినేషన్ వేయించడం జరిగింది ఈ రోజున ఇప్పుడు లోపల రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి జనసేన పార్టీ తరఫున నేను అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను అబ్బాదే గారు అలాగే మైనార్టీ నాయకులు ఇబ్రహీం గారు అలాగే సుధాకర్ గౌడ్ గారు అలాగే మా విజయశేఖర్ అలాగే మైనర్ బాబు అలాగే మా అందరిజాత ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది ఒక అంతా కూడా పరీక్షించి ఎలక్షన్ ఆఫీసర్ గారు మొత్తం అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది ఏదైతే ఈ రోజున ఒక శుభ సూచకం ఒక భారీ బెజార్టీతో లోకేష్ గారు మేమందరం బలపరిచి మేమంతా పనిచేసి ఆయన్ని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ రెండు సెట్లు నామినేషన్ చేస్తాం లోకేష్ గారు అంటే జనరల్ గా వస్తారు అంటే ఇక్కడ ఏంటంటే నాయకత్వం కూడా ఇప్పుడు వివిధ విభాగాలకి రోజించాలి అలాగే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి మిగతా లోకేష్ కూడా చూడాలి కాబట్టి రేపు పొద్దున్న గెలిచిన తర్వాత కూడా ఇలాగే స్థానిక స్థానిక సమస్యల పైన ఇలా స్థానిక నాయకులతో మొత్తం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశాం లక్ష్మీ జాతి అనుకుంటున్నాం ఈ రోజున స్వచ్ఛందంగా వచ్చారు లోకేష్ బాబు గారు రాకపోయినప్పటికీ కూడా ఇవాళ నామినేషన్ ప్రక్రియకి స్వచ్ఛందంగా మొత్తం నియోజకవర్గం నుంచి నలభై గ్రామాలు మూడు మండలాలు పట్టణాలు తాడేపల్లి పట్టణం పట్టణం నుంచి కూడా భారీగా తరలి వచ్చారు మీరంతా చూశారు ఇదే నిదర్శనం రేపు భారీ మెజార్టీ దిశగా లోకేష్ గారు గెలుస్తారు ఆయన జాతీయ ప్రధాని కార్యదర్శి ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ప్రజల చేత ఒక నాయకులు ఇక్కడ ఉండే ఎస్సీ నాయకులు కానీ మైనార్టీ నాయకులు కానీ బీసీ నాయకులు చేత వేయించడం అనేది మంగళగిరి చరిత్రలో ఎక్కడ జరిగిందా లేదు ఇదే ఫస్ట్ టైం మంగళగిరి చరిత్రలో ప్రజలకే పగ్గాలు అప్పు చెప్పే దిశగా ఈ యొక్క కార్యక్రమం నామినేషన్ కార్యక్రమం అయ్యిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం చిట్ చాట్ కార్యక్రమం కానీ ఇక్కడే తిరుగుతా ఉన్నారు ప్రతిరోజు స్థానికులు కలుస్తూనే ఉన్నారు అది దానికి పెద్ద విషయం కాదు నామినేషన్ అయ్యటం ఒక అది ఇంకా ఎక్కువ మైలేజ్ అని ఇప్పుడు కమర్షియల్ గా ఆలోచిస్తే నాయకులు అదే పెద్ద మైలేజ్ అని ఉంటారు కానీ ఇక్కడ స్థానిక నాయకత్వం బలపరచడం కోసం స్థానిక నాయకులకు ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసం ఆయన ఇచ్చిన ఒక ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలని నాయకత్వం రూపంలో పంపించడం కోసం ఆయన చేసిన ప్రక్రియ భావిస్తాం